గతంలో వీళ్ళు ఉరేస్తే వరేసినట్టే, సరే వరేస్తే ఉరేసినట్టే అని ఒక కలెక్టర్ మాట్లాడుకుంటూ నేను ఈ సీట్లో ఉన్నంత వరకు ఈడు ఎవరైనా వరేస్తే మటుకు మీ మీద పీడీ యాక్ట్లు పెడతామని అన్నారు.
ఊరేసుకున్నట్టు.
ఈరోజు మేము వచ్చిన తర్వాత మీరు వరేయండి, సన్నలేయండి, మీకు ఐదు వందల బోనస్ ఇస్తామంటే, గతంలో మేము వచ్చినప్పుడు యాభై ఎకరాలకు వేసినటువంటి వరి ఈరోజు నూట యాభై ఎకరాలు అయింది వరి. ఒక ఎంపీ గారు మాట్లాడుకుంటూ అవును మేమే, మాదే తప్పు, మా ద్వారానే అది లేట్ అవుతుంది, కారణం పహల్గాము తర్వాత ఏదో యుద్ధాలు జరిగినాయని చాలా విషయాలు వారు ప్రజల ముందుకు వాస్తవాలను తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏమంటారు, యూరియా గురించి చర్చ చేయాలి అని అంటారు. అరే కాళేశ్వరం గురించి ప్రత్యేకంగా చర్చ రా చర్చ బ్రదర్, ఇది దాని గురించి మాట్లాడాలి మనము. లక్షల కోట్ల ఇందులో మొత్తం నీటి పాలు అయిపోయినాయి. ఎప్పుడో శ్రీపాద ఎల్లంపల్లి జూరాల ఇవన్నీ కూడా ఇప్పటికీ నిటారుగా నిలబడి తమ ఒడిలో నీళ్ళని దాపెట్టుకుంటుంటే కాళేశ్వరము నింపితే ఊడిపోతుంది, దాన్ని వదిలేస్తేనే ఉంటుంది, కానీ నింపితే ఉన్నది మొత్తం కొట్టుకపోతుంది, ఊర్లో నాశనం అయిపోతుంది. కాబట్టి కాళేశ్వరం గురించి మాట్లాడాలంటే ఈ రోజు వచ్చి లేదు కాళేశ్వరం గురించి మాట్లాడొద్దు.